మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ గౌతమి అండి. అదేనండి మన చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ లక్ష్మిని. సో నేను ఈరోజు రూట్స్ డెంటల్ కేర్కి వచ్చేసాను. ఇక్కడ మనకి అడ్వాన్స్డ్ ఫీచర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అడ్వాన్స్ టెక్నాలజీతో వాళ్ళు ఎక్విప్మెంట్ అనేది ఇక్కడ తీసుకురావడం జరిగింది. మీరు రూట్స్ డెంటల్ కేర్లో మనకి జనరల్గా కోవిడ్ నుంచి చాలా భయపడుతున్నాం మనం. హాస్పిటల్స్ అన్నా, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా కాంటాక్ట్లెస్ ఉంటే బాగుంటుంది అని మన ఫీలింగ్. సో ఇక్కడ మనకి కాంటాక్ట్లెస్ క్లీనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. అదే కాదండి, ఏఐ టెక్నాలజీ యూస్ చేసి మనకి మొత్తం డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లైక్ మనకి ఏఐ టెక్నాలజీ ద్వారా మన ఫేస్ అంతా స్కాన్ చేసి దాంట్లో మనకి డెంటల్కి సంబంధించిన మనకి క్యావిటీ అవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనకి స్టెరిలైజేషన్ ప్రాసెస్ కూడా 3 to 4 steps వరకు ఉంటుందన్నమాట. సో ఇలా చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో మనకి వీళ్ళు మన ముందుకు వచ్చేసారనమాట. సో ఇది మన జూబ్లీ హిల్స్ TV5 office పక్కన ఉంది. సో don't miss guys, మీకు ఏదైనా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటే రూట్స్ డెంటల్ కేర్కి వచ్చేసేయండి.
ఈ రోజున రూట్స్ మోడర్న్ డెంటల్ క్లినిక్ ప్రారంభోత్సవం జరిగింది. దానికి సీనియర్ డాక్టర్ లేనటువంటి సంతోష్ గారు, అలాగే ప్రభుతేజ్ వాళ్ళ భాగస్వామ్యంలో ఒక అల్ట్రా మోడర్న్గా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి అన్నీ కూడా రోబోటిక్ ఉన్నాయి. తర్వాత
GBT scaling, painless scaling, GBT, painless cleaning,
scaling, yeah, అవన్నీ కూడా మోడర్న్ అన్నీ కూడా పెట్టారు.
digital.
చాలా విశాలమైన ప్రదేశం, చెక్ పోస్ట్ దగ్గర, జూబ్లీ హిల్ చెక్ పోస్ట్ దగ్గరలో ఉంది, TV5 ఆఫీస్కి ఎదురుగా. ఇది ఒక అద్భుతమైన అవకాశం అందరికీ కూడా. ఇది అందరికీ అందుబాటులో ఉండే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hello అండి, I'm Doctor Santosh Goud. We are open up world class dental center at Jubilee Hills, మన చెక్ పోస్ట్ దగ్గర. We are coming up with digital dentistry as well as we are painless scaling machine called GBT, and we are coming up with all the latest equipment with in-house CBCT, and we are ready to give the crowns within 1 hour of the time. So we are coming up with a good center, and thank you for your blessings. Hope to see you there.
First of all, congratulations both of you. నేను కూడా రూట్స్లో ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకున్నాను, చాలా బాగుంది. <laughs> శ్రీరామ్ సార్ రికమెండ్ చేశారు. సో చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే రూట్స్కి వచ్చి మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోండి. Once again, congratulation.
Good evening అండి. ఇవాళ సాయంత్రం we are in a place which gives everybody a smile. అందరికీ నవ్వు ఇచ్చే రూట్స్ డెంటల్ కేర్.
Santosh and Prabhuteja, Doctor Prabhuteja, they are the partners running this Dental Care Roots అనేది. And I had been to many dental care centers also, and now definitely I can say that this is one of the latest టెక్నాలజీతో ఉన్న డెంటల్ కేర్. అలా ఓపెనింగ్ రాగానే చూస్తుంటే అందరూ డాక్టర్స్ కానీ, ప్రభుతేజ కానీ, సంతోష్ కానీ, the hospitality, the warmth they are given to us, the same thing will happen with the patients also whoever comes here. వీటన్నిటికీ మూల కారణం మాకు ప్రభుతేజ వాళ్ళ నాన్నగారు రాము గారు అని, మేకప్ చీఫ్ రాము గారు, మురళీమోహన్ గారు makeup chief. We have an association for the past 40 years, and you all keep smiling, and you want to have a smile in your face, come to Roots Dental Care. Thank you.
Yeah, first of all congratulations Roots owners Santosh Life and Prabhu Tej. Yeah, Roots యాక్చువల్గా ఏంటంటే నాకు డెంటల్ అనేది ఫస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచే. మీరు అలా నిలబడితే స్కాన్ చేస్తే అసలు ప్రాబ్లం ఏముంది డెంటల్ అనేది చెప్పేసి అంత అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్. సో ఇట్లాంటి అడ్వాన్స్ టెక్నాలజీతో వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇది చూస్తే ఏంటంటే ఏదో స్టార్ హోటల్ లాబీకి వచ్చినట్టు ఉంది, బట్ హాస్పిటల్కి వచ్చిన ఫీలింగ్ లేదు. So very good, wish all the success.
Prabhu garu, my heartful and hearty congratulations to you. Me roots clinic ఈ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో ఉంది కదా, ఇంకెన్ని ఫ్లోర్లు ఉన్నది? ఒకటే ఉందా? ఇంకా ఇలాగే ఇలాంటి ఫ్లోర్ అలా పెంచుకుంటూ పెంచుకుంటూ అలా వెళ్ళాలి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. నిజంగా చెప్పాలంటే నేను ఆల్రెడీ బోనీ చేసేసినట్టే రూట్స్లో, అంతే కదా? ఇలాంటి క్లినిక్స్ ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రభు కంగ్రాచులేషన్స్, సంతోష్ గారు కంగ్రాచులేషన్స్. వీళ్ళు మాకు బ్రదర్స్ లాగా ఇద్దరు కూడా. డబ్బులు కూడా తీసుకోవట్లేదు ప్రభు అయితే. మా బాబుకి పాపకి ఇద్దరికి ట్రీట్మెంట్ చేశాడు కానీ డబ్బులు తీసుకోవట్లా.
ప్రభు గారు, సంతోష్ గారు, కంగ్రాచులేషన్స్ అండి. ఇదంటే మా శ్రీరామ్ అన్నట్టు మా అందరి ఫ్యామిలీ చాలా హ్యాపీగా మా ఇంట్లో ఫంక్షన్కి వచ్చినట్టు వచ్చాం. రూట్స్ ఆ టైటిల్లోనే ఉంది మనకు ఒక భరోసా. మంచి మంచి ఏరియాస్లో, అంటే జూబ్లీహిల్స్లోనే కాకుండా ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నింటిలో కూడా డెవలప్ అయ్యి అందరికీ మంచి సర్వీస్ అందిస్తుందని ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.